ఎల్లవేళలా యేసుక్రీస్తు ప్రజలకు చల్లగా చూడాలని గ్రామ సర్పంచ్ కవిడ మహేందర్ ప్రార్థనలు చేశారు. యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట మండలం బహుపేట గ్రామ సర్పంచ్ కవిడె మహేందర్ క్రిస్మస్ సందర్భంగా గ్రామ చర్చిలో ప్రార్థనలు చేశారు. మానవాళి అందరూ సుభిక్షంగా ఆయురారోగ్యాలతో ఉండాలని, యేసుక్రీస్తు బోధనలు శాంతి అందరి జీవితాల్లో కలగాలని PACS chairman ఇమ్మడి రామిరెడ్డి అన్నారు. Church pastor doctor Vijay Antony మాట్లాడుతూ యేసు ప్రబోధాలు, దేవుని ఆశీస్సులు, కృపలతో గ్రామం అన్ని రకాల అభివృద్ధికి ప్రత్యేక ప్రార్థనలు చేస్తామని అన్నారు. గ్రామ వార్డు మెంబర్లు, ముఖ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు.
చేస్తున్నా. మా గ్రామ పెద్దలకి, గ్రామస్తులకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మా విజయ్ కుమార్ కోసం ఈ క్రిస్మస్ పండుగ అందరూ సంతోషంగా ఉండాలి, అందరూ ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నా. జరుపుకోవాలి, ప్రజలందరూ సుఖశాంతులతో ఖుషిగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నా. ఇలాగే కొనసాగాలని కోరుకుంటున్నాను.
చెప్పినట్టు చెప్పరు.
ఈరోజు యేసుక్రీస్తు జన్మదినం సందర్భంగా క్రిస్మస్ పండుగ శుభ సందర్భాన మా విజయ్ కుమార్ అండ్ కుటుంబానికి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అట్లాగే రాష్ట్రంలోని క్రైస్తవ సోదరి సోదరీమణులందరికీ నా తరపున, మా యొక్క గ్రామం తరపున క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. ముఖ్యంగా విజయ్ కుమార్ ఈరోజు మమ్మల్ని ఆహ్వానించి అందరినీ గౌరవించినందుకు వారికి వారి కుటుంబానికి యేసుక్రీస్తు క్రిస్మస్ సందర్భంగా వారికి మంచి జరగాలని కోరుకుంటూ, మరి బావుపేట కుటుంబ సభ్యులు, గ్రామ సభ్యులందరికీ ఈ క్రిస్మస్ సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. వారి యొక్క జీవన విధానాలు కూడా ఎంతో మంచిగా ఉంటాయి కాబట్టి అవన్నీ అలవర్చుకొని అందరూ సోదర భావంగా మెలగాలని కోరుకుంటూ ఈ సందర్భంగా మరొకసారి శుభాకాంక్షలు తెలుపుకుంటూ ముగించు.
నా పేరు పాస్టర్ విజయ్ కుమార్, బావుపేట గ్రామం, యాదగిరిగుట్ట మండల్, యాదాద్రి భువనగిరి జిల్లా. నేను నేషనల్ క్రిస్టియన్ కౌన్సిల్ NCC సెక్రటరీగా కూడా పనిచేస్తున్నాను యాదాద్రి డిస్టిక్. అదేవిధంగా ఈ గ్రామంలో కూడా పాస్టర్గా పనిచేస్తున్నాను. ఈరోజు నా ఆహ్వానాన్ని మన్నించి మార్కెట్ కమిటీ చైర్మన్ గారు, అదేవిధంగా ఈరోజు నూతనంగా ఎన్నుకబడ్డ సర్పంచ్ గారు, అదేవిధంగా వార్డ్ మెంబర్లు, గ్రామ ప్రజలందరూ, సీనియర్ నాయకులు అందరూ వచ్చారు. ఈ క్రిస్మస్ వేడుకల్లో అందరూ పాల్గొని ఆ యేసయ్య దీవెనలు వీళ్ళందరూ పొందుకుంటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎల్లవేళలా నా గ్రామం కొరకు నేను నిత్యము ప్రార్థిస్తూ నా గ్రామం అభివృద్ధి పొందాలి, నా గ్రామ ప్రజలు అభివృద్ధిలో ఉండాలని నా మనసారా కోరుకుంటూ, ఆ యేసయ్య ప్రేమను నేను ప్రతి ఒక్కరికి పంచాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.